హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో చికెన్ బిర్యానీని ఎంత ఈజీగా అయితే చేస్తామో అదేవిధంగా mutton బిర్యానీని కూడా చేయొచ్చు. మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. అదే విధంగా అనేది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ అంతే. చికెన్ అంటే దమ్ వేసినా కానీ ఒక తొందరగా ఉడుకుతుంది, కానీ మటన్ అలా ఉడకదు. సో మనం చిన్న చిన్న టిప్స్తో ఫాలో అవుదాము, పర్ఫెక్ట్గా కుదురుతుంది అన్నమాట. అది ఏ విధంగా అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. దానికోసం ముందుగా ఇక్కడ half KG mutton, half KG rice అయితే హాఫ్ కేజీ మటన్ కరెక్ట్గా సరిపోతుంది. అంటే గ్రేవీ మనం సపరేట్గా చేసుకోము కాబట్టి హాఫ్ కేజీ మటన్కి హాఫ్ కేజీ రైస్కి సరిపోతుంది. ఇది మొత్తం అయిపోయినాక ఒక కేజీ బావు రైస్ అయితే అవుతుందన్నమాట. దానికోసం నేను హాఫ్ కేజీ మటన్ తీసుకొని దాంట్లో కొద్దిగా నిమ్మరసము, కొద్దిగా సాల్ట్ వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. వాటర్ ఏమీ లేకుండా కడిగేసి పెట్టుకొని దీన్ని ఒక కుక్కర్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక గ్లాస్ మంచినీళ్ళు, ఇవన్నీ కూడా వేసేసి ఒక గ్లాస్ సరిపోతాయండి, వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక 6-7 విజిల్స్ వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి. అప్పుడే మటన్ అనేది బాగా ఉడుకుతుంది అన్నమాట. మనం 3 విజిల్స్కి అలా తీయకూడదు, ఒక 5-6 అయినా కనీసం రావాలన్నమాట. ఇలా కలిపేసుకొని మొత్తం మనం స్టవ్ మీద పెట్టుకొని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఇది స్టవ్ మీద పెట్టేసుకుంటే అది ఉడికిపోతుంది. ఈలోపు మనం రైస్ అనేది నానబెట్టేసి పెట్టుకుందాము. దానికోసం ఇక్కడ బాస్మతి రైస్ ఒక 2 గ్లాసులు, నాకు ఇక్కడ 2 గ్లాసులు అంటే హాఫ్ కేజీ వరకు అన్నమాట. నేను ఇక్కడ 2 గ్లాసులు హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. దాన్ని ఒక 2 టైమ్స్ అలా వాష్ చేసి పెట్టేసుకొని నీట్గా మునిగేంత వరకు, రైస్ మునిగేంత వరకు నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాము. అంతవరకు నానితే సరిపోతుంది. ఏదైతే మనకి దీనికోసం కావాల్సిన మసాలా గ్రేవీ ప్రిపేర్ చేసుకునేంత వరకు ఈ రైస్ నానితే అన్నమాట. దానికోసం మనం ఒక కేజీన్నర పట్టే అంత బాండీనైతే, ఒక గిన్నెనైతే మనం స్టవ్ మీద పెట్టుకుందాము. మటన్ బిర్యానీకి ఎప్పుడైనా కానీ ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీనికోసం 150 ml oil అయితే పడుతుంది. 150 ml అంటే టీ గ్లాస్కి నిండా గ్లాసు, తర్వాత అదే గ్లాస్కి ఒక హాఫ్ అంటే 1.5 గ్లాస్ అన్నమాట టీ గ్లాస్తో. సో ఆయిల్ వేసుకొని ఇలా నేను ఒక 5 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా తురిమి పెట్టుకోవాలి. దీన్ని మనం డైరెక్ట్ రైస్ చేసే దాంట్లోనే వేయించేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఇందులో ఒక 2 పచ్చిమిర్చి వేసుకుందాము. ముందుగా దీన్ని సగం ఆనియన్స్ అయితే పక్కన తీసి పెట్టుకుందాము, రైస్ మొత్తం అయిన తర్వాత వేయడానికి. సో ఇలా పక్కన తీసి పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని అది కూడా వేగిన తర్వాత మనం మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో మసాలా దినుసులు అంటే ఇంకా తెలిసిందే కదా, బిర్యానీ ఆకు, లవంగ, చెక్క, యాలకులు, ఇంకా మొగ్గ, ఇలాంటివన్నీ మసాలా ఐటమ్స్ మొత్తం కూడా వేసేసుకొని కొద్దిగా వేయించేసుకోవాలి. మరి మాడిపోకూడదు, మాడితే మనకి అంతా చేదు వచ్చేస్తుంది అనమాట మసాలా ఎప్పుడైనా కానీ. ఇదంతా వేసుకొని కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇది వేగిన తర్వాత మనం అడుగంటకుండా చూసుకోవాలి, కొద్దిగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఆల్రెడీ మనం ఆనియన్స్ అనేది వేయించుకున్నాం కాబట్టి కొద్దిగా వేయించేసుకొని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అయినా ఇది చికెన్ కన్నా కొంచెం భయపడతారు కానీ ఉడుకుతుందో ఉడకదో అని చెప్పేసి చాలా బాగా టేస్టీగా ఉంటుంది mutton biryani కూడా. చికెన్ అంత ఈజీగానే చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ మటన్ ఉడకడానికి వేసాం కదా, సో ఇందులో ఒక 2 స్పూన్లు సరిపడా అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకున్న టమాటో రెండు అయితే సరిపోతుందండి మటన్ బిర్యానీలోకి. ఎక్కువ టమాటో అవసరం ఉండదు. 2 టమాటాలు ఇలా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గేంత వరకు కలిపేసుకొని ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టేస్తే టమాటా అనేది బాగా మగ్గిపోతుంది. మగ్గిన తర్వాత ఇలా కలిపేసుకొని ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఏవైతే ఉంటాయో అవన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే మనం మసాలా ఏదైతే ఉంటుందో అంటే పెరుగు ఇవన్నీ వేయకుండా ముందుగా ఇవన్నీ కూడా బిర్యానీకి సంబంధించిన మసాలా మొత్తం వేసుకొని బాగా కొద్దిసేపు వేగనివ్వాలన్నమాట. తర్వాత మనం మసాలా వేసుకోవాలి, అది కారం, పసుపు ఇలాంటివి. ఇందులో నేను ఒక 3 స్పూన్లు అయితే కారం యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మటన్లో కొద్దిగా కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి. 3 స్పూన్ల కారము, ఒక 2 స్పూన్లు అయితే సాల్టు, ధనియాల పొడి, ఇంకా బిర్యానీ ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ బిర్యానీ పొడి, ఇవన్నీ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోవాలన్నమాట. కొద్దిగా మసాలా అంతా వేగుతుంది బాగా. ఇక్కడ మనం మసాలా అంతా వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలైనా ఇదంతా బాగా వేగనివ్వాలి, లేదంటే పచ్చి పచ్చి వాసన వస్తుందన్నమాట. సో అది వేగిన తర్వాత మనం ఇలా 5 నిమిషాల తర్వాత తీసి ఒక 4 స్పూన్లు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. చిక్కటి పెరుగు, పులవకుండా ఉన్న పెరుగు అన్నమాట. కొంచెం చిక్కటిది ఫ్రెష్ పెరుగు అయితే ఇందులో యాడ్ చేసుకుంటే అది మంచిగా గ్రేవీ లాగా అవుతుంది. చూడండి, ఆ గ్రేవీ లాగా అవుతుంది. మసాలా ఈ పెరుగు అంతా కొద్దిసేపు వేగి చాలా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట మనకి. అన్ని ఉప్పు కారం అన్నీ సరిపడా వేసుకున్నాం కాబట్టి చాలా మంచి గ్రేవీ లాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది మటన్ ఈ గ్రేవీ వల్లనే. సో కొద్దిసేపు అనేది వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాతనే మనం సరిపడా నీళ్ళు అనేది పోసుకోవాలి. అది ఒక 10 నిమిషాలైనా కానీ ఈ గ్రేవీ మొత్తం అనేది బాగా వేగాలి. ఒక మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వేగనిద్దాము.
ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు మనకి మటన్ అనేది చాలా బాగా ఉడుకుతుంది. పక్కన కుక్కర్లో పెట్టిన మటన్ ఏదైతే ఉందో అది ఇదైతే బాగా వేగిపోయింది. బాగా ఉడికి ఆయిల్ ఇలా కొద్దిగా పైకి తేలుతూ ఉంటుంది. మనం ఈ టైంలో మనము ఏం చేద్దామంటే నెక్స్ట్ ఈలోపు మటన్ ఉడికిందో లేదో చూసుకోవాలన్నమాట. ఉడకపోతే, ఒకవేళ ఉడకకపోతేనే ఒక 2 మళ్ళీ విజిల్స్ వచ్చేంతవరకు పెడితే ఉడికిపోతుంది. ఇలా వేగిన దాంట్లో మనం ఈ మటను ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో మటన్లో ఆ వాటర్తో సహా ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. అంతేను. వేసుకున్న తర్వాత ఇది కొంచెం మనకి ఎలా అంటే కొంచెం దగ్గర పడేంత వరకు, మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక 5 నిమిషాలు ఈ మటన్ ముక్కలు మొత్తానికి గ్రేవీ కూడా చాలా బాగా పడుతుంది. అంటే ఈ ఉడికినప్పుడు ఇందులో ఈ గ్రేవీ అంతా మటన్ ముక్కలకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి 5-10 నిమిషాలు ఈ గ్రేవీని అయితే ఉడకనివ్వాలి, పైన నూనె తేలేంత వరకు. ఆయిల్ కొద్దిగా పైకి తేలిన తర్వాత అండ్ ఇంకొకటి, ఇదంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఏమాత్రం కూడా సిమ్లో పెట్టడం కానీ హైలో పెట్టడం కానీ ఇప్పటి వరకు చేయకూడదు. ఇప్పటి వరకు మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా కొంచెం పైకి తేరుకుంటుంది. ఆ నీరు ఏదైతే ఉందో అది కొంచెం ఇనికి ఆయిల్ పైకి తేరుకున్న తర్వాతనే మనం ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి బిర్యానీ కోసం. సో నేను ఇక్కడ అయితే 2 గ్లాసులకి, ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వినండి, నేనైతే 2 గ్లాసులు దీంతో పాటు బిర్యానీ రైస్ తీసుకున్నాను కదా, దానికి 3 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఇంకా తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువ పోసుకోవద్దు, ఎందుకంటే మనకు ఆల్రెడీ గ్రేవీ అనేది ఉంటుంది మటన్లో, అది ఒక 1 గ్లాస్ వరకు అవుతుంది. సో ఎప్పుడైనా మనకి బిర్యానీ రైస్కి ఒక గ్లాస్కి 1.5 లేదంటే 2 గ్లాసెస్ లోపే వాటర్ అనేవి పడతాయి కాబట్టి మనం ఇక్కడ 3 గ్లాసెస్ మాత్రమే యాడ్ చేసుకున్నాం వాటరు. ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది హైలో పెట్టుకోవాలి, ఇప్పుడు లోలో పెట్టుకోకూడదు. ఫ్లేమ్ అనేది బాగా ఇది మరగాలన్నమాట. మరిగిన తర్వాత, ఇలా మరిగిన తర్వాత మనం ఇందులో రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈలోపు మనం రైస్ అనేది వాటర్ లేకుండా పక్కన పెట్టుకుందాము. ఏదన్నా జల్లి గిన్నె లాంటి దాంట్లో వేసుకుంటే వాటర్ అన్నీ కూడా వినికిపోతాయి. అప్పుడు ఇనికిన తర్వాత ఆ వాటర్ని మనం ఆ వాటర్ని పక్కన పెట్టేసి ఆ రైస్ అనేది మనం ఇలా మరుగుతున్న దాంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి బాస్మతి రైస్కి నేను కొలతలు చెప్తున్నాను. ఒకవేళ నార్మల్ రైస్ అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ లేకుండా మనం ఈ రైస్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం హైలోనే పెట్టాలి. మీడియంలో కానీ సిమ్లో కానీ పెడితే ఏమవుతుందంటే రైస్ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. అలా కాకూడదు అంటే మనం ఏదైతే నార్మల్ రైస్కి వండేటప్పుడు హైలోనే పెట్టి వండుతాం కదా, అది దమ్ వేసినప్పుడు మాత్రమే సిమ్లో పెడతాము. అలాగే సేమ్ దీనికి కూడా హైలోనే పెట్టి చేసుకోవాలి. ఇది కొద్దిగా ఉడుకుతుంది, మనం దమ్ముకు వేస్తాము అన్నంతసేపు వరకు.
సో ఇప్పుడైతే నేను రైస్ మొత్తం వేసేసి కొద్దిగా లైట్గా సైడ్ నుంచి కలుపుకోవాలి ఇంకా, ఎందుకంటే ఇది రైస్ అనేది చితికిపోతుంది అనమాట, విరిగిపోతుంది. విరగకుండా ఉండాలంటే ఇలా సైడ్ నుంచి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా హైలోనే పెట్టుకోవాలి. ఎంతవరకు హైలో పెట్టుకోవాలంటే కొద్దిగా వాటర్ ఉన్నవి దాంట్లో, ఇంకా రైస్ ఉడికింది, ఇంకొక 5 నిమిషాల్లో ఉడుకుతుంది మొత్తం అనేంత వరకు హైలోనే పెట్టుకోవాలి. ఇలా హైలో పెట్టుకొని ఇలా సగం ఉడికిపోయింది, మొత్తం ఒక 80% ఉడికింది కదా. ఇప్పుడు దీని మీద మనము కొత్తిమీర, పుదీనా, మిగిలిన ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం దీన్ని ఇప్పుడు దమ్మేయాలన్నమాట. దానికోసం మనము ఈ స్టేజ్లోనే మనం దీన్ని పక్కన పెట్టి అదే స్టవ్ మీద ఒక చపాతీ పెనం పెట్టి దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే దమ్ అనేది ఒక 5-10 నిమిషాలు అయితే పడుతుందన్నమాట. ఆ చపాతీ పెనం మీద ఒక 5-10 నిమిషాలు మూత పెట్టేసుకొని దాని మీద ఎయిర్ అనేది పోకుండా ఏదైనా బరువైంది పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉండనిస్తే అది మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది రైస్ అనేది. సో ఇంకొకటి ఏంటంటే ఇది 1 కేజీ రైస్ కదా నేను వేసింది, ఎంతమందికి వస్తుంది ఈ రైస్ అనేది నేను చెప్తాను. కరెక్ట్ ఒక 6-7 మెంబర్స్కి అయితే ఈ రైస్ సరిపోతుంది. అంటే కేజీ కేజీ బావు రైస్ అవుతుంది అన్నమాట ఇది మొత్తం ఉడికిన తర్వాత. సో అలా మనం బయట ఏదైనా తెచ్చుకొని కొద్దిగా ఖర్చు ఎక్కువ అనుకున్న వాళ్ళు, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో ఉన్న వాళ్ళు తప్పకుండా మనం ఇలా ట్రై చేస్తే మనం వచ్చిన వాళ్ళు టేస్టీగా ఉంది మనల్ని మెచ్చుకుంటారు కూడా, అండ్ మనకు కూడా ఎక్కువ ఖర్చు లేకుండా అయిపోతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ వాటికి ఇంట్లో ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీడియో చూసి నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైన ఇలా మొత్తం ఉడికిన తర్వాత మనం వేయించుకున్న ఏదైనా జీడిపప్పు అలాంటిది ఏదైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రైస్ అనేది కొద్దిగా ఆరిన తర్వాత మనం ప్లేట్లో పెట్టుకొని చూద్దాము. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా మొత్తం మసాలా అంతా కూడా రైస్కి పట్టి ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి మటన్ అనేది. సో ఇలా చాలా టేస్టీగా ఉందన్నమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది కూడా. Thank you for watching.